చాలా రోజుల తర్వాత మళ్ళీ మా మమ్మీకి శారీస్ తీసుకొని వచ్చిన. చాలా రోజులు ఏం కాదులే, వారానికి ఒకసారి ఏదో ఒకటి తీసుకొస్తూనే ఉంటా. కానీ ఫుల్ శారీస్ తీసుకురాక మస్తు రోజులు అవుతుంది. ఆల్మోస్ట్ ఒక 10 చీరల వరకు తీసుకొని వచ్చిన. సో మా మమ్మీ రియాక్షన్ ఎలా ఉంటుంది చూద్దాం. మహా అంటే ఏముంటది, ఏ మంచిగా లేవని ఉంటది. కొంత కష్టపడి సెలెక్ట్ చేస్తే మంచిగా లేవని ఉంటది. సో చూద్దాం ఎలా రియాక్ట్ అవుతుందో. మళ్ళీ నేను మీ అందరికి చూపిస్తాను, మీరు ఎవ్వరు మా మమ్మీకి దిష్టి పెట్టద్దు, సరేనా? ఎందుకంటే మా మమ్మీకి జ్వరం వస్తుంది. నిజంగా జెన్యున్ గా చెప్పండి, శారీస్ మంచిగున్నాయా లేవా? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మా మమ్మీ కోసం శారీస్ తీసుకొచ్చాను. 1, 2, ఇది కాటన్, డోర్ కాటన్. 3, అట్లనే ఉంది కదా సారీ. 4, 5, 6, 7, 7, ఇగో 8. శారీ చాలా బాగుంది. 8, 8. దీనికి లంగా తీసుకొచ్చిన, ఇగో బ్లౌజ్ తీసుకొచ్చిన, దీనికి లైనింగ్ తీసుకొచ్చిన. చూడు. ఏ కలవదా? ఏ కలుస్తుంది మమ్మీ, కలవదా మమ్మీ? కలుస్తుంది మమ్మీ. ఇదేమో డెలివరీకి సన్నపు శారీ, ఇది కూడా ఇంకో సన్నపు శారీ. ఇంత కష్టపడి శారీస్ తీసుకొస్తే మంచిగా లేవంట. అట్లా మీరే చెప్పండి, ఎంత మంచిగా ఉన్నాయి శారీస్? ఇంత మంచిగా సెలెక్షన్ ఎవరైనా చేస్తారా? ఆడోళ్ళు కూడా చేయరు, నేను చేసిన, అయినా మంచిగా లేవంట. మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సరేనా?